హాయ్ ఫ్రెండ్స్, అందరికీ న్యాచురల్గా హెయిర్ ఎలా పెంచుకోవాలో మీకైతే ఈరోజు షేర్ చేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మీకు అర్థం కాదు. ఈ వీడియో పూర్తిగా చూడండి. టాపిక్లోకి అయితే వెళ్దాం. టాపిక్ ఏంటంటే, ఇప్పుడు మనం హెయిర్ కేర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి హెయిర్ న్యాచురల్గా మనకు లాంగ్గా పెరగాలంటే సుండ్రు లేకుండా జుట్టు ఊడకుండా ఉండడానికి అయితే నేను మంచి టిప్స్ అయితే చెప్తానండి. మీరైతే ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం అందంగా పడాలంటే హెయిరే కదా అండి ముఖ్యం. కాబట్టి హెయిర్ని మనం అందంగా పెంచుకోవాలి, లాంగ్ హెయిర్ పెంచుకోవాలని నేనైతే మీకు ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి నా హెయిర్ ఎలా ఉందో లాంగ్గా. మీకోసం అయితే నేను నా హెయిర్ చూపిస్తున్నానండి, చూడండి. తప్పకుండా ఈ వీడియో అయితే మీకోసమే అండి. ఎవరైతే హెయిర్ లాస్ తోటి బాధపడుతున్నారో, సుండ్రుతోటి బాధపడుతున్నారో వాళ్ళకైతే యూజ్ అవుతుందని నేనైతే ఈ వీడియో చేస్తాను. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా స్కార్ఫ్ అయినా, క్యాప్ అయినా, చున్నీ అయినా కవర్ చేసుకోండి. ఎందుకంటే డస్ట్ ఎక్కువ పడడం వల్ల మనకు హెయిర్లో డాండ్రఫ్ అనేది ఎక్కువ అవుతుంది. అప్పుడు మన హెయిర్ ఊడిపోవడానికి మనం జుట్టు వారానికి 2 సార్లు శుభ్రంగా షాంపూతో అయితే తలస్నానం చేసుకోవాలండి. తర్వాత మనము ఎండలో ఆరబెట్టుకోవడం కానీ, లేదంటే హెయిర్ డ్రయర్తో తొందరగా ఫాస్ట్గా ఆరబెట్టుకోవడం కానీ చేయొద్దండి. నెమ్మదిగా ఆరనివ్వాలి. అప్పుడే జుట్టు అనేది తెగిపోకుండా చిట్లకుండా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మీరు ఏదైనా హెయిర్ ప్యాక్ మెంతులతోటైనా, ఇంకా అలోవెరా, ఇంకేదైనా సపోజ్ ఏమున్నా కూడా మీరు పెట్టుకోవాలనుకుంటే ప్రాపర్గా పెట్టుకోండి. తప్పకుండా స్కిప్ చేయకుండా పెట్టుకోండి. మీరు ఎప్పుడు వారానికి ఒకసారి పెట్టుకుంటారా, 15 డేస్కి ఒకసారి పెట్టుకుంటారా, అలా అయితే పెట్టుకోండి. ఇంకా ఫోర్త్ టిప్ వచ్చేసి వాటర్ ఎక్కువ తాగండి. వాటర్ ఎక్కువ తాగడం వల్ల మన జుట్టు అనేది గ్రోత్ అవుతుందండి. వాటరు ఎప్పుడో గంటకు ఒకసారి తాగకుండా మీరైతే వాటర్ ఖచ్చితంగా తాగండి. వాటర్ తాగడం వల్ల మనకు హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉంటుందండి. మన జుట్టు ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే మనం వాటర్ ఎక్కువ తాగాలి. మన ఫేస్ కూడా గ్లోగా అనిపిస్తుందండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే హెయిర్ దువ్వుకునేటప్పుడు ఇట్లా పర్రా పర్రా గుంజుతారు, అలా అయితే చేయకండి. ఇట్లా స్మూత్గా దువ్వండి. దువ్విన తర్వాత కూడా మన దువ్వెనలోకి వచ్చిన ఎంటికలను కూడా పట్ట పట్ట ఇట్లా తెంపి తీయకండి, స్మూత్గా తీయండి. మనం ఎట్లయితే తెంపుతామో మన హెయిర్ కూడా అట్లనే తెగిపోతుందండి. ఇదైతే నేను ఎక్కువ నమ్ముతానండి. మీకు కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా అలా అయితే చేయండి. మీ జుట్టు తప్పకుండా ఊడడం అయితే స్టాప్ అవుతుందండి. నేను నమ్మకంగా చెప్తున్నానండి, ఎందుకంటే నేను అలానే చేస్తాను కాబట్టి. తప్పకుండా నేను చెప్పిన టిప్స్ అన్నీ అయితే పాటించండి. మీకు ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ ఉంటుందండి.
ప్లీజ్ నా వీడియో నచ్చితే, I hope నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోలు చేయడానికైతే మేము మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. నేను ఏ వీడియో చేసినా మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఆ వీడియో. నాకు కూడా మంగు మచ్చలు ఉండే చూశారు కదా, నా ఫేస్ ఇప్పుడు ఎలా ఉందో తగ్గిపోయాయండి. ఇంకొకటి టమ్మీ టక్కర్ పొట్ట గురించి అయితే పెట్టాను. మనం ఏదైతే ఆయిల్ యూజ్ చేస్తామో అదైతే మీరు తప్పకుండా స్కిప్ చేయకండి. డైలీ ఆయిల్ అయితే యూజ్ చేయండి. ఒకవేళ మాకు డైలీ కుదరదు, మేము బయటికి వెళ్తాం, పని చేస్తాం, లేకుంటే జాబ్కి వెళ్తాం అనుకునే వాళ్ళైతే నైట్ టైం పెట్టుకొని మార్నింగ్ తలస్నానం చేసుకోండి. అప్పుడైతే మీ హెయిర్ అనేది స్మూత్గా సిల్కీగా అవుతుందండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి ఏంటంటే,
నేను చెప్పిన టిప్స్ అన్నీ అయితే పాటించండి. చూసారుగా నా హెయిర్ చూపిస్తున్నాను, అలా అయితే లాంగుగా సిల్కీగా అయితే పెరుగుతుందండి. ఈ మధ్య నేను కూడా కేరింగ్ చేయడం ఆపేశాను, అందుకే ఇప్పుడు అలా అయింది నా జుట్టు. మళ్ళీ కూడా మళ్ళీ కేరింగ్ స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే చేస్తున్నాను. మీరు కూడా కేర్ చేయండి, కేర్గా చూసుకోండి హెయిర్. మన ఫేస్ ఎంత ముఖ్యమో మనకు హెయిర్ కూడా అంతే ముఖ్యమండి. మీరు తప్పకుండా నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటించండి. ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ ఉంటుంది 100%, నన్ను నమ్మండి. మీరైతే అవన్నీ పాటించండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.